అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రం ఐకాన్ అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా వినియోగదారుడికి మంచి సిల్వర్ను అందించాలనే ఆలోచనతో సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అనే మెగా షోరూమ్ని రాజమహేంద్రవరం పాత సోమాలమ్మ టెంపుల్ రోడ్లో ఐకాన్స్ రైజ్ బిల్డింగ్ నందు రేపు 22వ తారీఖు ఆదివారం 11 గంటలకి మరి గ్రాండ్ ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే మరి వెండిని వినియోగించుకునేవారు, అలాగే వెండి అభిమానులు అందరూ కూడా వచ్చి ఈ వెండి వైభవాన్ని చూసి మరి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుచు, అలాగే అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్న రోటరీ ఐకాన్స్ మరి ఒక కార్యక్రమం, గతంలోనే మేము మిస్ రాజమండ్రి కార్యక్రమాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. కానీ అక్కడ ప్రకృతి ప్రాబ్లం వల్ల ఆ రోజు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అది రేపు 21వ తారీఖు శనివారం సాయంత్రం శుభమస్తు హాల్ నందు మరి మిస్ రాజమండ్రి, మిస్సెస్ రాజమండ్రి ఏర్పాటు కూడా ఫైనలైజ్ జరుగుద్ది. దానికి కూడా మరి విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుచు, మిస్ రాజమండ్రి, మిస్సెస్ రాజమండ్రి ఫైనల్కి వచ్చిన వారిని మరి సామ్రాజ్య సిల్వర్కి మరి ఈ సంవత్సరం గ్రాండ్ అంబాసిడర్గా మన ప్రాంతపు అమ్మాయిల్ని మనం తీసుకుని మరి ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.